News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ప్రజలకు ఇబ్బందులు కలిగించేలా చికెన్, మటన్ డబ్బాలు ఏర్పాటు చేస్తే చర్యలు తప్పవంటూ తాండూరు మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి హెచ్చరించారు. పట్టణంలో కూరగాయల మార్కెట్లో జనతా ఫ్రూట్ మార్కెట్కు ఎదురుగా కొనసాగుతున్న చికెన్, మటన్ డబ్బాల నిర్వాహకులతో ఇబ్బందులు పడుతున్నామంటూ స్థానికులు ఇటీవల మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. బుధవారం municipal commissioner Vikram Simha Reddy mutton, chicken డబ్బాలను పరిశీలించారు. అనంతరం కమిషనర్ మున్సిపల్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు ఇబ్బందులు కలిగించేలా మాంసం దుకాణాల నిర్వాహకులు వ్యవహరిస్తే చర్యలు తప్పవంటూ హెచ్చరించారు. అంతకుముందు జనతా ఫ్రూట్స్ నిర్వాహకులు సమీర్, న్యాయవాది ఫరీద్, జమీల్, ముజాహిద్ తదితరులు మాట్లాడుతూ చికెన్ డబ్బా నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ఒక కూర ఒక మురికి అమ్మనికి ఇప్పుడు మూడు వందలు అమ్ముతున్నారు, వేలు వేలు.
गाड़ी तो आपको मुझे भी बुलाते आता, गाड़ी बुलाते या तो टर्न होता क्या देख लीजिए, टर्न हो गया तो रहने दो।
ఇప్పుడైతే ఇబ్బంది కాదు, కంప్లీట్
ఇప్పుడే స్టార్ట్ అవుతుంది వర్క్, తొందరనే స్టార్ట్ అవుతుంది.
లే ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు రెండు మూడు లే మొత్తం తీయండి.
మొత్తం తీసేద్దాం ఒకటేసారి. ఈ ఈ ఈ లైన్ మొత్తం ఈ లైన్ మొత్తం తీసేసి.
నేను నేను మొత్తంది ఏం చెప్పను సార్, నాకు తోవా కుల్లా చేసి ఇవ్వండి. ఆ డబ్బల నుంచి ఈ డబ్బల వరకు నేను మంది మీద పోయి కంప్లైంట్ పెట్టకోస్తున్నా. నాకు ఇబ్బంది ఉన్న ఇల్లు ఉన్నది, మార్కెట్ ఉన్నది, ఫ్రూట్ మార్కెట్ ఉన్నది, మన బళ్ళు తిరగనికి రా. నాకైతే కుల్లా చేసి ఇవ్వాలి కదా. నాకు తోవా ఉన్నది కొద్దిగా జర ఇడుపులాగా చేసి ఇస్తే సార్. అరే యాభై మా నాయన నుంచి తీపిలేం సార్, మేమేం మందికి పోయి చెప్తాము, మేము ముసలి అయిపోయినాం. మా నాయన ఉండి యాభై సంవత్సరాల నుంచి ఒక్కరికి క్యాతో బోలే జీతంలో కాకు వీళ్ళు ఉన్నారు సార్. అడగండి ఏమన్నా చెప్పినామా? కంప్లైంట్ పెడితే మొత్తం. अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं मोहम्मद समीर, जनता फ्रूट कंपनी से ओनर बात कर रहा हूँ। మొన్న కూడా మేము సార్కి రిక్వెస్ట్ లెటర్ ఇచ్చినాము, కంప్లైంట్ కూడా అయింది, కొట్లాట కూడా అయింది. రోడ్ మీద డబ్బాలు ఉన్నాయి, మొత్తం డబ్బాలతోని మాకు ఇబ్బంది అవుతున్నది. దాని పెద్ద పెద్ద బండ్లు కూడా వస్తున్నాయి. రిక్వెస్ట్ లెటర్ ఈ రోజు కూడా గల్లీ వాళ్ళు వచ్చినారు, నాకు అడిగిన నా ముందర కూర్చున్నారు. మేము వచ్చి ఒక మీటింగ్ చేసుకున్నాం. అబ్బాయి ఇది ఇబ్బంది ఉన్నది, నేను ఒక్కడనే కొట్లాట చేస్తున్నాను, మీరు మీరేం చేస్తున్నారు? అందరూ వచ్చినారు, వచ్చి రిక్వెస్ట్ చేసి ఒక లెటర్ రాసి సార్తోనే రిక్వెస్ట్ చేస్తున్నాం, కమిషనర్ సార్తోని. అక్కడ డాగ్స్ కూడా వస్తున్నాయి, పిల్లలకి కూడా కరుస్తున్నాయి, మరి ఎంట పడుతున్నాయి. ఏమంటే కూర తీసుకోపోతున్నారు, కూర పిల్లలు కూడా ఇంత ఇంత పిల్లలు వస్తారు, పది సంవత్సరం ఐదు సంవత్సరం.
సార్ మాకు హామీ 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 ఇచ్చిండు
సార్ కూడా కమిషనర్ సార్ కూడా హామీ ఇచ్చినారు, వచ్చి ఈరోజు చూసినారు, ఇమీడియట్లీ కూడా యాక్షన్ తీసుకుంటా అన్నారు.
ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటా అని చెప్పి
అలా రోడ్ కూడా కొద్దిగా ఇంత ఉన్నాయంటే ఒక పది ఫీట్ రోడ్ ఉన్నది, దాని ముందర డబ్బాలు కూర్చున్నారు. పది పదిహేను ఫీట్ మీద బండి ఉన్నది, ముప్పై ఫీట్ మీద టర్నింగ్ అవుతుంది. టారాస్ బండ్లు వస్తున్నాయి, మన దూరం దూరం నుంచి బండ్లు వస్తున్నాయి. మన కోసం మన తక్లీఫ్ కోసం అందరు ఏం చేస్తున్నారంటే ఆన్నే రక్తం వేస్తున్నారు. ఇంకా అంటే మున్సిపాలిటీ మళ్ళా కూర వేస్తున్నారు. డాగ్స్ ఆనే జమ అవుతుంది, నూరులో నూరులో డాగ్స్ ఉన్నాయి. అంతా సార్కి ఫోటోలు ఇచ్చినాం మేము, రిక్వెస్ట్ చేస్తున్నాం అందరితోని, పోలీస్తోని హామీ కూడా ఇచ్చినారు. పోలీస్ వాళ్ళు కూడా మాకు హామీ ఇచ్చినారు, మన కమిషనర్ సార్ కూడా హామీ ఇచ్చినారు, బిల్డింగ్ ఇన్స్పెక్టర్ కూడా హామీ ఇచ్చినారు. మాకు ఏమన్నా ఉంటే కూడా ఇన్సాఫ్ కావాలి, మాకు న్యాయం ధర్మం కావాలి మాకు.
మేము మేము ఇష్టమని మాట ఇచ్చి
మా మేము ఇది చెప్పకొస్తున్నాం, ఎవరికైతే డబ్బలు తీయమని చెప్పకొస్తున్నాం, ఎక్కడ పోయి అక్కడ బతుకోమని చెప్ప, అందరు బతకాలి సార్. రోడ్ మీద బతుకున్నా మేము కూడా రోడ్ మీద బతుకుతున్నాం, అందరు బతకాలి. మేము ఇది చేయకొస్తున్నాం, వానికి తీ డబ్బా, వీళ్ళకి డబ్బాలు తీ, మీరంటున్నా ఆ డబ్బాలు తీయాలి, ఈ డబ్బాలు తీయాలి, ఊ డబ్బాలు తీయాలి, ఊ డబ్బాలు తీస్తారు. నా ఇంటి ముందల మా మార్కెట్ ముందల మాకు ఇబ్బంది ఉన్నది. ఆ డబ్బాల విషయంతో మేము వచ్చినాం, ఆ వచ్చితోని రిక్వెస్ట్ లెటర్ కూడా ఇచ్చినాం, మొన్న కంప్లైంట్ కూడా ఇచ్చినాం. సార్ ఈరోజు వచ్చి సర్వే కూడా చేసిన commission sir sir sub collector సార్కి కూడా ఇచ్చినాము.
sub collector sir గిట్ట ఇచ్చినాము. ప్రతి డిపార్ట్మెంట్.
సార్ కూడా ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు హామీ ఇచ్చినారు. మాకు యాడను కూడా న్యాయం ధర్మంతో మాకు పని చేసి ఇవ్వాలి. Thank you.
ఇప్పుడు తాండూరు పట్టణంలో బహిరంగ ప్రదేశాల్లో చాలామంది కూడా డబ్బాలు ఇవి మార్కెట్లు పెట్టిండ్రు. మార్కెట్లో కూడా నిన్న ఒక ఇష్యూ రావడం జరిగింది. Fruit market, Janata fruit market దగ్గర కార్నర్లో ఉన్న డబ్బా మటన్ వేస్ట్, మటన్ కట్ చేసి అమ్మే డబ్బా అక్కడ కార్నర్ మీద ఇబ్బంది ఉందనే ఉద్దేశంతో అక్కడ ఏదో చిన్న ఘర్షణలు ఏర్పడము, ఇష్యూస్ రావడం జరిగింది. మేము కూడా ఆ ప్రదేశాన్ని తనిఖీ చేయడం జరిగింది. ఇవాళ అక్కడ డబ్బా ఉంది నిజమే, చాలా రోజుల నుంచి వాళ్ళు వ్యాపారం కొనసాగిస్తున్నారు. ఈ ఫ్రూట్ షాప్ వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంది, వాళ్ళకు కూడా వాళ్ళు అడగడము న్యాయమే, ధర్మమే, వీళ్ళు వాళ్ళది కూడా ధర్మమే, వీళ్ళు కూడా జీవనోపాధి కాబట్టి వాళ్ళని పిలిచి వాళ్ళిద్దరి మధ్యలో కోఆర్డినేషన్ చేసి ఏదో ఉన్నదాన్ని సర్ది ఉన్న ప్లేస్ను అడ్జస్ట్ చేసి వాళ్ళకు వీళ్ళకు ఇబ్బంది కలగకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాం. రోడ్లపైన డబ్బలు వేసుకొని ఇదంతా వ్యర్థాలు బహిరంగ ప్రదేశాల్లో వేయడానికి వీల్లేదు. బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలు పడేస్తే మాత్రం చాలా కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. ఇప్పుడు అనారోగ్యాల పాలవుతున్నారు, కుక్కలు పందులు రావడము, అవన్నీ మనుషులపైకి అటాక్ చేయడము, ఆ మాంసం వ్యర్థాలు తినడానికి వచ్చి అక్కడ రకరకాల ఇష్యూస్ రావడం కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి మటన్ షాప్ వాళ్ళు ఎవ్వరు కూడా వ్యర్థాలు బయట పడేస్తే మాత్రం షాపు క్లోజ్ చేయించబడుతుంది, షాపు సీజ్ చేయబడుతుంది, అక్కడ నుంచి తొలగించబడతాయి. కాబట్టి మీరందరూ కూడా సహకరించి మున్సిపల్ వాహనాలకు అందించండి. లేదు మీరు mutton waste, chicken waste pickup చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్లకు ఇవ్వండి. కానీ అనవసరంగా బయట మాత్రం పడేయద్దండి. ఈ రక్తం కానీ వాటర్ కానీ ఏది కూడా బయట పడేస్తే ఈగలు దోమలు వచ్చేసి మనుషులు ఆ కుటుంబాలు ఉంటాయి సరౌండింగ్లో, వాళ్ళకందరికీ ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అట్లా చేయొద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. అలాగే భద్రేశ్వర టెంపుల్ నుంచి కూడా మార్కెట్ మనకు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా అదే ప్రదేశంలో మార్కెట్ అవుతుంది. భద్రేశ్వర టెంపుల్ టు నాకు బసవన్నకట్ట ఆ ప్రదేశాన్ని కూడా మార్నింగ్ అవర్స్ ఫుల్ హెక్టిక్గా ఉంటుంది. హోల్సేల్ మార్కెట్ అంతా అక్కడే జరుగుతుంది. ప్రస్తుతము మనము రెండు మార్కెట్లు కట్టుకోవడానికి కూడా ప్రపోజల్స్ గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. ఆ మార్కెట్స్ కన్స్ట్రక్షన్ అయ్యే వరకు మాత్రం కొంత ఇబ్బందే ఉంది. ఆ మార్కెట్స్ కన్స్ట్రక్షన్ అయినాయంటే అవన్నీ కూడా ఈ మార్కెట్లకు షిఫ్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అప్పటి వరకు కూడా బాటసారులకు అక్కడ రోడ్డు క్లోజ్ కాకుండా ఉండడానికి మేము మా సిబ్బంది అంతా కూడా సహకరిస్తారు. ఇబ్బంది కలగకుండా ప్రయత్నం చేస్తాం. ఫ్యూచర్లో మనం మార్కెట్ కట్టుకున్నప్పుడు అక్కడ తప్పకుండా అందరినీ అక్కడ షిఫ్ట్ చేస్తాం, ఎవరిని కూడా బహిరంగ ప్రదేశాల్లో ఉంచాము. కాబట్టి అప్పటి వరకు కొంత సంయమనం పాటించి అందరు సహకరించాలని కోరుచున్నాం.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.